దాసును కొట్టి ప్రాణాలు తీయబోయింది జ్యోత్స్న అని పారిజాతానికి చెప్పి దీపకు ఏమైనా అయితే ఊరుకోను అని వార్నింగ్ ఇచ్చిన కార్తీక్. ఇంతకు ఏం జరిగింది? అసలు దాసుని కొట్టింది జ్యోత్స్న అన్న విషయం ఎందుకు పారిజాతానికి చెప్పేశాడు? మరి దీపకు ఏమైనా అయితే ఊరుకోను అన్నాడా, లేక దీపే ఇంటి వారసురాలు అని వార్నింగ్ ఇచ్చాడా? మరి జ్యోత్స్నే తన కొడుకు ప్రాణాలు తీయబోయింది అన్న విషయం తెలుసుకున్న తర్వాత పారిజాతం ఎలా రియాక్ట్ అయింది, ఇదంతా కూడా వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. రాబోయే ఎపిసోడ్స్లో కార్తీక దీపంలో ఏం జరగబోతుందనేది ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మొత్తానికైతే జ్యోత్స్న ఇంకా దీపను పడగొట్టేశాను కదా, జస్ట్ మిస్ అయింది అని చెప్పి ఇంకా ఆలోచనలో పడుతుంది. కార్తిక్కి అనుమానం మాత్రమే వస్తుంది. ఎందుకంటే దీపం ముందుకు పడబోయిన తర్వాత జ్యోత్స్న వంక చూడడం కార్తీక్ గమనిస్తాడు. జ్యోత్స్న ఏదైనా చేసుంటుందా అని చెప్పి సరాసరి జ్యోత్స్న దగ్గరికి వెళ్ళి గట్టిగానే, డైరెక్ట్గా కాకుండా ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇస్తాడు. ఏంటి బావా, నేనే కాలు అడ్డం పెట్టాను అని అనుకుంటున్నావా అని చెప్పనేసరికి, అడ్డం పెట్టావు అని నేను అనుకోవడం లేదు, కేవలం నాకు అనుమానం వచ్చింది, అనుమానం వచ్చింది కాబట్టే నీకు చెప్పడానికి వచ్చాను, లేదంటే ఒక కర్ర తీసుకొచ్చి ఇక్కడ ఇక్కడ కొడితే కింద స్పాట్లో ఉంటావు అని చెప్పనేసరికి ఒక్కసారిగా జ్యోత్స్న షాక్ అవుతుంది. ఏంటి అలా షాక్ అవుతున్నావు? అయినా నీకు కొట్టడం తిట్టడం రాదు కదా, నువ్వైనా ఎందుకు అంత కంగారు పడుతున్నావు? కొడతాను అన్నందుక, లేక తల మీద కొడతాను అన్నందుక అని చెప్పి కార్తీక్ అనేసరికి, నేను దాసును కొట్టింది అక్కడే కదా, దాసును నేను కొట్టానన్న విషయం దాసు గాని బావకు చెప్పేశాడా ఏంటి, అందుకే బావ ఎలా అంటున్నాడా ఏంటి అని చెప్పి అనుకుంటూనే, అంటే నేనే దీపను కింద పడేయాలని ప్రయత్నించాను అంటున్నావా అనగానే, ప్రయత్నించావో లేదో అన్నీ నాకు తెలుసు జ్యోత్స్న, అనుమానం వచ్చింది కాబట్టే నీకు చెప్తున్నాను. ఎవరైనా ఇలా పడేయాలని ఎవరైనా చూస్తే వాళ్ళకి నా మాటగా నువ్వు చెప్పే అని చెప్పి ఇంకా కార్తీక్ కాస్త జ్యోత్స్నకు చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేను చాలా జాగ్రత్తగా ఉండాలి, ప్రమాదంలో ఉన్నాను, చాలా పెద్ద ప్రమాదంలో ఉన్నాను అని చెప్పి అనుకుంటుంది. ఎందుకంటే కార్తీక్ వెళ్తూ వెళ్తూ ఇప్పుడు నేను దీప భర్తగా మాత్రమే ఉన్నాను, కార్తీక్లా మార్చాలని మాత్రం నువ్వు ప్రయత్నం చెయ్యొద్దు, అలా ప్రయత్నం చేస్తే నువ్వే నష్టపోతావు, ఎంతలా నష్టపోతావు అంటే అది నీ ఊహకు కూడా అందదు అని చెప్పి ఇంకా కార్తీక్ వెళ్ళిపోయిన తర్వాత జ్యోత్స్న ఆలోచనలో పడింది కదా. ఆలోచనలో పడేసరికి ఇంకా వెనకాలే పారిజాతం వచ్చి, ఏంటే కార్తీక్ నీ దగ్గర నుంచి వెళ్తున్నాడు, నీతో ఏదైనా మాట్లాడా, దీపను పడేయాలని చూసింది నువ్వేనన్న విషయం తెలిసిపోయిందా ఏంటి అని చెప్పాను. గాని దీపను పడేయాలి అనుకున్నాను అన్న విషయం నీకెలా తెలుసు అనగానే, దీప వస్తున్నప్పుడు నువ్వు కాలు అడ్డు పెట్టడం నేను చూశాను జ్యోత్స్న, అని చెప్పనేసరికి, అంటే నువ్వు చూసావా అని చెప్పాను కానీ చూశాను, అందుకే కార్తీక్ నీ దగ్గరికి వార్నింగ్ ఇవ్వడానికే వచ్చాడు అనుకుని వచ్చాను, కానీ నేను వచ్చేసరికి కార్తీక్ వెళ్ళిపోతున్నాడు. చూడు జ్యోత్స్న, నువ్వు చేస్తుంది చాలా పెద్ద తప్పు. అప్పుడు నేను బిడ్డల్ని మార్చానంతే, బిడ్డను అంతం చేయాలని చూడలేదు అనగానే, మరి ఇంటి వారసురాల్ని అంతం చేయాలని చూసావు కదా అనగానే, అది నేను భూమి మీదకు వచ్చిన తర్వాత చేసిన పనే తప్ప భూమి మీదకి రాకముందు కడుపులో ఉన్న బిడ్డను కడుపులోనే అంతం చేయాలని చూసింది కాదు. అయినా నేను ఏం చేసినా నీ కోసం చేశాను అని చెప్పాను, కానీ అదే నేను చేస్తున్నాను. ఇప్పుడు నేను ఏం చేసినా నా కోసం మాత్రమే చేసుకుంటాను, నా భవిష్యత్తు బాగుండాలని మాత్రమే చేసుకుంటాను. దీప కానీ దీప కడుపులో ఉన్న బిడ్డ కానీ బ్రతికి ఉండడానికి వీల్లేదు, ఏం చేయాలో అదే చేస్తాను అని చెప్పి ఇంకా జ్యోత్స్న కాస్త వెళ్ళిపోతుంది. వెళ్ళిపోయేసరికి పారిజాతం ఆలోచనలో పడుతుంది. అసలు ఏంటి ఇది ఎంత మూర్ఖంగా ఉంది? కార్తీకు దీప ఇద్దరు కలిశారు, సంసారం చేసుకుంటున్నారు, ఒక బిడ్డకు తండ్రి కూడా కాబోతున్నాడు కార్తీకు. మరి ఇంకా జ్యోత్స్నకు కార్తీక్ మీద ప్రేమ, దీప మీద కోపమా, పగ, ఈర్ష్య? అసలు దీపను అంతం చేసేంత కోపం ఎందుకొచ్చింది? కార్తీక్ కోసమేనా? కార్తీకు దీప లేకపోతే, దీప చనిపోతే గాని దీన్ని పెళ్లి చేసుకోను అని చెప్పాడా ఏంటి? ఒకవేళ దీపకు ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా మొట్టమొదటిసారి వాడికొచ్చే అనుమానం జ్యోత్స్న మీదే. అలాంటిది జ్యోత్స్నను పెళ్లి చేసుకుంటాడు అని జ్యోత్స్న ఎలా అనుకుంటుంది? దీపకేదైనా జరిగితే కార్తీక్ చూస్తూ ఊరుకుంటాడనుకుంటుందా? దీని పిచ్చి కాకపోతే దీని మీదకి ఏదొకటి తెచ్చుకునేంత వరకు ఇది ఇలానే ఏదొకటి పిచ్చి పనులు చేస్తూనే ఉంటుంది. దీన్ని కాపాడలేక నేను చావాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త అనుకుంటుంది. ఇంకా అలా అనుకున్న పారిజాతం గదిలో కూర్చుని ఆలోచిస్తూ ఉంటుంది. ఇంకా దీప కార్తీక్ ఇద్దరు కూడా టైం అయిందని చెప్పి శివన్నారాయణకి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతారు. వెళ్ళిపోయేసరికి శివన్నారాయణ బయట గార్డెన్లోగే కూర్చుని ఉంటాడు. కూర్చునేసరికి దశరథు శివన్నారాయణ ఎక్కడున్నాడా అని వెతుక్కుంటూ వస్తాడు. వచ్చేసరికి ఏంటి నాన్న ఎక్కడున్నావు అని చెప్పాను, కానీ దీపా కార్తీక్తో మాట్లాడదామని వచ్చాను, కానీ వాళ్ళకి టైం అయిపోయిందని చెప్పి వెళ్ళిపోయారు. అందుకే ఇలా కూర్చుని ఆలోచిస్తున్నాను అనగానే, దేని గురించి ఆలోచిస్తున్నావు నాన్న? జ్యోత్స్న చేసిన పని గురించే కదా అని చెప్పనేసరికి, జ్యోత్స్న ఏం పని చేసింది దశరథ? డబ్బుల విషయమా అని చెప్పాను గానే కాదు, దీప విషయం అని చెప్పనేసరికి, దీప విషయంలో జ్యోత్స్న ఏం తప్పు చేసింది అనగానే, దీప కింద పడిపోవడానికి కారణం ఎవరయ్యుంటారు? దీప తన కాళ్ళును తనే తన్నుకుని పడబోయిందా ఏంటి? అలా ఎలా పడుతుంది? దీపనుకు జ్యోత్స్న కాలు అడ్డు పెట్టింది, అందుకే దీప ముందుకు పడబోయింది అని చెప్పనేసరికి ఏం మాట్లాడుతున్నావు దశరథ అని చెప్పనేసరికి, నేను నా కళ్ళతో చూశాను నాన్న, దీప నడుచుకుంటూ వెళ్తూ ఉండగా జ్యోత్స్న వచ్చి కాలు అడ్డపెట్టింది. సమయానికి దీప సుమిత్ర పట్టుకుంది కాబట్టి సరిపోయింది నాన్న, లేదంటే దీప అలా కింద పడుంటే ఆ టీపై తన కడుపుకు తగిలి కడుపులో ఉన్న బిడ్డకు ఏదైనా ప్రమాదం జరుగుండేది కదా అనగానే, నిజంగా నువ్వు చూసావా దశరథ అనగానే, అబద్ధం చెప్పవలసిన అవసరం నాకే ఉంది నాన్న, అయినా నీ కొడుకు ఎప్పుడైనా అబద్ధం చెప్పాడా? మరి నువ్వెందుకు ఇన్నిసార్లు నువ్వు చూసావా దశరథ అంటూ మాట్లాడుతున్నావు? ఓహో, నా కూతురి మీద నేనే తప్పుగా చెప్తున్నాను అనుకుంటున్నావా అని చెప్పాను. కానీ ఎవరైనా ఆడపిల్ల ఆడపిల్లే. జోష్నను నేను ఎలా బిడ్డలా అనుకుంటానో దీపను కూడా నేను అలానే బిడ్డలానే అనుకుంటాను. ఒక బిడ్డ మరొక బిడ్డకు ప్రమాదం తలపెడుతూ ఉంటే తండ్రిగా ఇద్దరికీ ఒకే న్యాయం చెయ్యాలి కదా. చేసింది నా కూతురే కదా అని చూస్తూ ఊరుకోవాలా? తప్పు చేసిన వాళ్ళకి శిక్ష వెయ్యాలి అని చెప్పావు కదా నాన్న, అది మన వాళ్ళైనా పరాయి వాళ్ళైనా అని చెప్పనేసరికి, అంతే దశరథ, తప్పు చేస్తే ఖచ్చితంగా శిక్ష పడాల్సిందే, అది ఎవరైనా సరే అని చెప్పి ఇంకా ఎస్ దశరథ, నువ్వు చెప్పింది 100కి 100% నిజమే. నిజంగా జ్యోత్స్న ఈ పని చేసిందంటే ఖచ్చితంగా వదిలిపెట్టకూడదు, జ్యోత్స్నకు గట్టిగా సమాధానం చెప్పాలి అనగానే, అందుకే నాన్న వీలైనంత తొందరగా జ్యోత్స్నకు పెళ్లి చేసి పంపించేస్తేనే ఈ సమస్యకు పరిష్కారం. ఇప్పుడు మనం జ్యోత్స్నను పిలిచి మందలించామనుకోండి, జ్యోత్స్న మళ్ళీ మళ్ళీ ప్రయత్నాలు చేయకుండా ఉంటుందా? జ్యోత్స్న చేసిన ప్రయత్నానికి మనం ఏం చేయగలం? మహా అయితే తనను తిడతాం, కొడతాం. తిట్టి కొట్టడంతో దీప కడుపులో ఉన్న బిడ్డకు ఏదైనా ప్రమాదం జరిగితే మళ్ళీ ఆ బిడ్డ తిరిగి వస్తుందా? రాదు కదా. ఆ తల్లిదండ్రులకి ఎంత వేదన చెందుతారో ఆలోచించాలి కదా నాన్న. నేను ఒక బిడ్డకు తండ్రినే, నువ్వు ఇద్దరు బిడ్డల్ని కన్న తండ్రివే, నీకు ఆ బాధ ఉంటుంది, మనలాంటి వాడే కదా కార్తీకు అని చెప్పాను. కానీ అందుకే దశరథ పెళ్లి చేయాలి అని అంటున్నావు అంతే కదా అనగానే, అవును నాన్న, జ్యోత్స్నకు పెళ్లి చేస్తే ఏ సమస్య ఉండదని చెప్పి అంటున్నాను అని చెప్పాను. కానీ అవును మామయ్య, ఆయన చెప్పింది నేను చెప్పింది నిజమే అని చెప్పనేసరికి సుమిత్ర అని చెప్పాను. కానీ ఎప్పుడొచ్చా సుమిత్ర అని చెప్పాను. కానీ నేను ఇందాకనక వచ్చానండి అనేసరికి జ్యోత్స్న అని చెప్పాను. కానీ నాకు తెలుసండి జ్యోత్స్న ఆ పని చేసుంటుందని, కానీ దీపా కార్తీకులకి అవి కొంచెం అనుమానం మాత్రమే ఉంది, నాకైతే పూర్తి నమ్మకమే ఉంది. జ్యోత్స్న దీప కడుపుతో ఉండడం చూసి ఓర్చుకోలేకపోతుంది. ఈ సమస్యలన్నీ తీరాలంటే జ్యోత్స్నకు పెళ్లి చెయ్యాల్సిందే అని చెప్పి అనుకుంటారు. సరే ముహూర్తాలు పెళ్లి కొడుకులను చూద్దాము అని చెప్పి శివనారాయణ అంటాడు. మరుసటి రోజు ఉదయాన్నే ఇంకా దీప కార్తీక్ ఇద్దరు కూడా వస్తూ ఉంటారు. అంటే గేట్లోంచి లోపలికి వస్తూ ఉండగా సడన్గా జ్యోత్స్న కారు తీసి అప్పటి వరకు ఆగి ఆగి వాళ్ళు ఎప్పుడైతే ఎంటర్ అవుతారో అప్పుడే సడన్గా వెళ్ళి దగ్గరకంటూ వెళ్ళి సడన్గా బ్రేక్ వేసేసరికి దీప ఒక్కసారిగా తులుక్కి పడుతుంది. తులుక్కి పడ్డంతో దీప అని చెప్పనేసరికి ఏం కాలేదు బావ, ఏం కాలేదు అనగాని, నీకేమైనా పిచ్చా జ్యోత్స్న, మేము వచ్చే వరకు ఉండి మేము వచ్చాక స్టార్ట్ అయ్యి సడన్గా బ్రేక్ వేయడం ఏంటి, పిచ్చి వేషాలు వేస్తున్నావా ఏంటి అని చెప్పాను. కానీ అయ్యో బావా నేనేమీ ఏం చేయలేదు కదా, ఏదో గుద్దినట్టు మాట్లాడతావేంటి, బ్రేక్ వేశాను కదా అనగానే ఆ సమయానికి బ్రేకు పడకపోతే అని చెప్పనేసరికి బ్రేకు పడకుండా ఎందుకుంటుంది బావా, ఖచ్చితంగా బ్రేకు పడుతుంది, నువ్వు అనుకుంటావంతే అని చెప్పి ఇంకా ఏం కాదులే బావా, ఏమవుతుంది, ఏం కాదు, మీరు లోపలికి వెళ్ళండి అనేసరికి ఇంకా ఇదంతా కూడా చూసిన కార్తీక్ గట్టిగా జ్యోత్స్నకు పడాలి అని చెప్పి అనుకుంటాడు. అది పారిజాతం నుంచి అయితేనే కరెక్ట్గా ఉంటుంది అన్న ఉద్దేశంతో దీప నువ్వు వంటగదిలోకి వెళ్ళు అని చెప్పి సరాసరి ఇంకా పారిజాతం దగ్గరికి వెళ్తాడు. ఏం చేస్తున్నావు పారు అని చెప్పాను కానీ నేనేం చేస్తున్నానురా, ఏమీ చేయడం లేదు అనగానే పైనుంచి జరుగుతున్నదంతా చూసే ఉంటావు కదా, జ్యోత్స్న అప్పటి వరకు సైలెంట్గా ఉండి మేము వచ్చిన తర్వాత సడన్గా కారు ఫోర్స్గా వచ్చి మా ముందు బ్రేక్ వేసింది, నువ్వు చూసే ఉంటావు కదా అని చెప్పాను. కానీ నేనేం చూడలేదు, నేనేం చూడలేదు అని చెప్పాను. కానీ నాకు తెలుసు పారు, నువ్వు పైనుంచి అంతా చూస్తున్నావని, నువ్వు నీ మనవరాల్ని బాగా వెనకేసుకొస్తావని, నీ మనవరాలు ఎన్ని తప్పులు చేసినా నువ్వు బాగా కవర్ చేస్తావని నాకు బాగా తెలుసు పారు అని చెప్పనేసరికి నా మనవరాలు తప్పు చేయడం ఏంటి, నా మనవరాలు తప్పు చెయ్యదు అని చెప్పాను. కానీ చెయ్యదులే, ఎందుకంటే నీ మనవరాలు కదా, అస్సలు తప్పు చెయ్యదు, తప్పులు ఎందుకు చేస్తారు, దెబ్బలు కొడతారు కానీ అని చెప్పనేసరికి దెబ్బలేంట్రా అని చెప్పాను. కానీ నీకు తెలియని ఒక షాకింగ్ న్యూస్ చెప్తాను, ఆ తర్వాత కూడా నువ్వు నీ మనవరాల మీద, నీ మనవరాల మీద గమనిస్తున్నావా, నీ మనవరాల మీద ఎంతే ప్రేమ చూపించు, అప్పుడు నేను నమ్ముతాను నీ మనవరాలంటే నీకు ప్రేమని అని చెప్పనేసరికి ఏంట్రా ఏంట్రా షాకింగ్ న్యూస్ అని చెప్పాను. కానీ దాసుబాబు మామయ్యని ఒక 4 నెలల క్రితం ఎవరో తల మీద కొట్టారు కదా అని చెప్పనేసరికి అదే ఎవరు కొట్టారో ఏంటో తెలియడం లేదు అని చెప్పాను. కానీ దాసు మావయ్యకి ఎవరైనా శత్రువులున్నారా అని చెప్పనేసరికి వాడికెందుకు శత్రువులుంటారా, వాడికి శత్రువులు ఉండవలసిన అవసరం లేదు, వాడు ఎవరికి ఏ అపాయం హాని కలగనివ్వడు, మరి అలాంటిది వాడికెందుకు శత్రువులుంటారు అనగాని మరి శత్రువులు లేకపోతే ఒక మనిషిని అంతం చేసేంత కోపం ఎందుకు వస్తుంది చెప్పు పారు అని చెప్పనేసరికి అదే నాకు తెలియడం లేదురా, అప్పటికీ వాడిని గుచ్చుగుచ్చి 2-3 సార్లు అడిగాను, అయినా వాడు నాకు చెప్పలేదురా. అసలు ఎందుకు నీకు నిన్ను ఎవరు కొట్టారు అని అడిగితే వాడు దేనికి సమాధానం చెప్పలేకపోయాడు, చెప్పలేడు. చెప్తే నువ్వేమనుకుంటావో అని తను బాధ, ఎంతైనా కొడుకు కదా అని చెప్పనేసరికి ఏంట్రా చెప్తే ఏమనుకోవడం ఏంటి అంటే దాసుని ఎవరు కొట్టారో నీకు తెలుసా అనగానే తెలుసు, నీకెవరు తెలుసు, నీకెలా తెలుసు అనగానే కొట్టిన వాళ్ళు తెలుసు, దెబ్బ తిన్న వాళ్ళు తెలుసు, దెబ్బ తిన్నప్పుడు చూసిన వాళ్ళకి కూడా తెలుసు, మొత్తం వీళ్ళెవరన్న విషయం నాకు పూర్తిగా తెలుసు అనగానే అంటే దాసుని కొట్టడం ఎవరైనా చూసారా అనగానే చూసారు అని చెప్పనేసరికి ఎవరు చూసారు అనగానే ఎవరు చూసారో తర్వాత ఆలోచిందాము, కొట్టిన వాళ్ళు ఎవరో తెలిస్తే చాలా, చూసిన వాళ్ళు కూడా కావాలనగానే ఆ కొట్టిన వాళ్ళు ఎవరో తెలిస్తే వాళ్ళ పీక పిసికి చంపుతాన్రా అని చెప్పనేసరికి అవునా, అయితే సరాసరి వెళ్ళి నీ మనవరాలు వచ్చిన తర్వాత తన పీక పట్టుకో అని చెప్పనేసరికి నా మనవరాలు చేయడం ఏంట్రా అని చెప్పనేసరికి దాసుమామయ్యను కొట్టి అంతం చేయాలని చూసింది ఎవరనుకుంటున్నావు, నీ మనవరాలు జ్యోత్స్ననే అని చెప్పనేసరికి ఏంట్రా ఏం వాగుతున్నావు అనగానే అవునా సరే నేను చెప్పింది అబద్ధమే అనుకుందాం, నీ కొడుకుకు ఫోన్ చేసో లేక నీ కొడుకును కలిసో నీ మీద ఒట్టు వేయించుకో, మామూలుగా అయితే నీ కొడుకు చెప్పడు, నీ మీద ఒట్టు వేయించుకుని నిన్ను తల మీద కొట్టింది ఎవర్రా అని నిలదీసి అడుగు, జ్యోత్స్న అనే పేరు చెప్పకపోతే జీవితాంతం నీ కాళ్ళ దగ్గర నేను బానిసలా ఉంటాను అని చెప్పనేసరికి ఒక్కసారిగా పారిజాతం షాక్ అయిపోతుంది. అంటే వీడు చెప్పింది నిజమేనా, ఇంత దాసుకి ఫోన్ చేసి అడిగి కన్ఫర్మ్ చేసుకోవాలా, లేక వీడు ఇంత ఛాలెంజ్ చేశాడు కాబట్టి ఖచ్చితంగా వీడు చెప్పిందే నిజమయ్యుంటుంది అని అనుకోవాలా అని చెప్పి అని వెంటనే దాసుకి ఫోన్ చేస్తుంది. చెప్పమ్మా అని చెప్పాను కానీ నిన్ను కొట్టింది జోష్నే కదరా, ఆ మాట నా మీద ఒట్టేసి చెప్పు అనగానే ఇప్పుడు ఆ అనుమానం నీకెందుకు వచ్చిందమ్మా అని చెప్పనేసరికి నువ్వు నా మీద ఒట్టేసి మారు మాట్లాడకుండా నిన్ను కొట్టింది ఎవరన్న విషయం చెప్పు దాసు అని చెప్పనేసరికి అవును జోష్నే అని చెప్పనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది ఇంకా పారిజాతం అయితే. ఏ కనుక్కున్నావా నీ కొడుకుకు ఫోన్ చేసి అని చెప్పి మళ్ళీ కార్తీక్ వస్తాడు. కనుక్కున్నాను అని చెప్పాను కానీ చూడు పారు, నీ కొడుకును కొట్టి అంతం చేయాలనుకున్న జ్యోత్స్న నా బిడ్డను అంతం చేయడానికి ప్రయత్నిస్తుంది. అలా గనక నా బిడ్డకు నా భార్యకు ఏదైనా చిన్న ప్రమాదం జరిగితే మాత్రం నేను అస్సలు ఊరుకోను. ఎలాంటి తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవలసి వస్తుందో మీ ఇద్దరూ ఊహించలేరు. భూమి కింద కాలి కింద భూమి కదిలినట్టు మీ ఇద్దరికీ అనిపించకపోతే నా పేరు కార్తీక్ కాదు. నువ్వు ఏం చేస్తావో, ఎలా నీ మనవరాల్ని కంట్రోల్ చేస్తావనేది నాకైతే తెలీదు. కానీ జ్యోత్స్న మాత్రం నా భార్య జోలికి రాకూడదు. నా బిడ్డకు ఏదైనా చిన్న ప్రమాదం జరిగినా మాత్రం అస్సలు ఊరుకోను అంటూ చాలా గట్టిగానే వార్నింగ్ ఇస్తాడు కార్తీక్ అయితే. జ్యోత్స్న ఏం చేసిందిరా అని చెప్పనగానే, ఏం చేసిందో నీకు తెలీదా? కాలు అడ్డపెట్టి దీపను పడగొట్టాలని చూసిందన్న విషయం నీకు తెలీదా? ఇప్పుడు మేము వస్తుంటే మమ్మల్ని గుద్ది దీపకు ఏదో చెయ్యాలని ప్లాన్ చేసిందన్న విషయం తెలీదా? నీకు ఏం తెలీదు? జ్యోత్స్న ఏం చెప్పలేదు నీకు అని చెప్పనేసరికి, అది కాదురా కార్తీక్ అదేదో అని చెప్పాను కానీ చూడు పారు, నేను నార్మల్గా చెప్తున్నాను కాబట్టి నీకు వార్నింగ్ మాత్రమే ఇస్తున్నాను. లేదు నేను మరొక విధంగా చెప్పాలి అని నిర్ణయం తీసుకున్నానంటే మీ ఇద్దరు గేట్ బయట నిలబడ్డానికి కూడా తాత స్థానం ఇవ్వడు. అలాంటి సిచ్యువేషన్ మీకు క్రియేట్ చేస్తాను. ఆ తర్వాత మీ ఇష్టం, మీకు ఎలా నచ్చితే అలా చేసుకోండి. నేనైతే చాలా క్లియర్గా చెప్తున్నాను పారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నా భార్య జోలికి రావడానికి వీల్లేదు. నీ మనవరాలికి నా మాటగా చెప్పు. నీ మనవరాలు ఒక చెవుతో విని మరొక చెవుతో వదిలిపెట్టేస్తుంది కాబట్టి నీకు వార్నింగ్ ఇస్తున్నాను అంటూ కార్తీక్ కాస్త చెప్పేసరికి, సరే సరే నేను చూసుకుంటాను, నేను మాట్లాడతాను అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త అంటుంది. జ్యోత్స్న అప్పుడే ఇంటికి వస్తుంది. జ్యోత్స్న ఇంటికి రావడంతో జ్యోత్స్న చెయ్యి పట్టుకుని లోపలికి తీసుకొచ్చి ఒక్క ఇసిరి ఇసిరి కొడుతుంది మంచం మీదకైతే. గ్రాని నీకేమన్నా పిచ్చా ఏంటి, ఎందుకు ఇలా చేస్తున్నావు అనగానే, నా కొడుకు నీకు తండ్రే కదే, నీ తండ్రి ప్రాణాలు తీయడానికి కూడా వెనకాడలేదు అంటే దశరథ ప్రాణాలు తీయడానికి కూడా ప్రయత్నం చేసింది నువ్వే కదా. దీపక్ అసలు నీకు ఉన్న కక్ష ఏంటి? కార్తీక్ అయితే కాదు, ఏదో ఉంది ఇక్కడ, లూప్ పాయింట్ ఏదో ఉంది, అది నాకు తెలియడం లేదు. అదంతా కాదు, ఇప్పుడు నీకు క్లియర్గా చెప్తున్నాను, నువ్వు దీప జోలికి వెళ్తే మాత్రం నీకు ఏదైనా జరుగుతుంది జ్యోత్స్న. కార్తీక్ ఎంతలా వార్నింగ్ ఇచ్చాడంటే మన ఉనికి కూడా ఇక్కడ ఉండదు అని వార్నింగ్ ఇచ్చాడు. వాడు ఏదైనా అన్నాడు అంటే ఖచ్చితంగా చేసి తీరతాడు. కార్తీక్ గురించి నాకంటే నీకు బాగా తెలుసు. ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే నువ్వు ఇంట్లో వారసురాలుగా ఉండగలుగుతావు. నీకు పెళ్లి కూడా చేయడానికి సిద్ధపడుతున్నారు. నోరు మూసుకుని నువ్వు ఏం చేస్తావో, కంట్రోల్లో ఉంటావో లేక ఏదైనా చేస్తావో నాకు తెలియదు, కానీ ఎట్టి పరిస్థితుల్లోనూ దీపకు ఏదైనా ప్రమాదం తలపెడితే మాత్రం కార్తీక్ నిన్ను వదిలిపెట్టడు. ఆ విషయం మాత్రం మర్చిపోవద్దు. నిజానికి నా కొడుకును అంతం చెయ్యాలని చూసిన నిన్ను వదిలిపెట్టకూడదు, కానీ నిన్ను ఇంటికి తీసుకొచ్చింది నేనే కదా, పాపం చేసింది నేనే. నీ విషయం బయటపడితే నన్ను కూడా ఇంట్లోంచి బయటకు గెంటేస్తాడు. దాసు తనని కొట్టింది నువ్వేనన్న విషయం చెప్పాడు అంటే నువ్వు ఇంటి వారసురాలు కాదు అని చెప్పే రోజు కూడా దగ్గరలోనే ఉంది. కార్తీక్ అంత ఖచ్చితంగా చెప్తున్నాడు అంటే నీ గురించి ఏదో విషయం తెలిసే ఉంటుంది. అందుకే కార్తీక్ అంతలా వార్నింగ్ ఇస్తున్నాడు. చూడు జ్యోత్స్న, ఒళ్ళు దగ్గర పెట్టుకుని ఉంటే చాలా మంచిది జ్యోత్స్న, కార్తీక్ని తక్కువ అంచనా వేయడం చాలా తప్పు అని చెప్పి ఇంకా వార్నింగ్ ఇచ్చేసరికి ఇంకా జ్యోత్స్న కాస్త నువ్వు వెళ్ళి గ్రాని అని చెప్పాను. కానీ ఎంత చెప్పినా కానీ నువ్వు ఇంకా ఇంకా దీప మీద అటాక్స్ చేస్తూ ఉన్నావే అనుకో, కార్తీకు నిజం చెప్పడం కాదు, నేను తప్పు చేశానని వెళ్ళి నా భర్త కాళ్ళ మీద పడి నేను అప్పుడు చేసిన తప్పు ఇప్పుడు మీ కాళ్ళ మీద పడి క్షమాపణ అడిగి నన్ను క్షమించండి, నన్ను ఇంట్లో ఉంచినా పర్వాలేదు, ఇంట్లోంచి బయటికి పంపించేసినా పర్వాలేదు, కానీ జ్యోత్స్నను మాత్రం వదిలిపెట్టకండి. దీపను ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది, దశరథ ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది, దాసు ప్రాణాలు తీయడానికి ప్రయత్నించింది జ్యోత్స్నే అన్న నిజాన్ని మీ తాత ముందు నేనే బయటపెడతాను. అర్థమవుతుందా? నిజాలన్నీ చెప్పినందుకు నిన్ను నన్ను జైలుకి పంపించినా పర్వాలేదు, నేను చేసిన తప్పుకి శిక్ష అనుభవించడానికి నాకు సంతోషమే, కానీ నువ్వు చేసిన తప్పులకి నీకు ఏం శిక్ష పడుతుందో తెలియడమే లేదు నాకు. నువ్వసలు మనిషివే కాదే, ఎంత దరిద్రంగా, ఎంత దారుణంగా, ఎంత స్వార్థంగా, ఎంత కర్కశంగా ఎలా మారిపోయావో నాకైతే అర్థం కావట్లేదు. తండ్రిని అంతం చేయాలని చూసావు, తండ్రిలా చూసుకున్న వ్యక్తిని అంతం చేయాలని చూసావు, దీపను అంతం చేయాలని చూసావు. దీప ప్రాణాలు తీయడంతో పాటు తన కడుపులో ఉన్న బిడ్డను కూడా అంతం చేయాలని చూసావు. తల్లిదండ్రులుగా గత 25 సంవత్సరాలుగా నీ మీద ఎంతో ప్రేమను పెంచుకున్నారు, ఎంతో ప్రేమను కూడా నీకు పంచారు. అలాంటి వాళ్ళు విడిపోవాలని నువ్వే వాళ్ళ మధ్య గొడవ పెట్టావు. వాళ్ళు విడిపోయే పరిస్థితి వచ్చింది. మీ అమ్మ గడప దాటి బయటికి వెళ్తున్నా గానీ నీలో ఏ మాత్రం చలనం లేదు. నిన్ను నెత్తినెక్కించుకున్నాడే మీ తాత, నేల మీద కూడా నిన్ను నడిపించలేదు, తన గుండెల మీదే నడిపించుకున్నాడు. ఎంత ప్రేమ చూపించేవాడో తెలుసా? ఆ ప్రేమను చూసి తెగ మురిసిపోయేదాన్ని నేను. తన సొంత మనవరాలికి ఇంత ప్రేమ దక్కింది, ఇప్పుడు నా మనవరాలికి ఇంత ప్రేమ దక్కింది. ఈ స్థానంలో జ్యోత్స్న కాకుండా సొంత మనవరాలు ఉండుంటే ఈ ప్రేమ నా కూతురికి, నా మనవరాలికి దక్కేది కాదు కదా అని తెగ సంబరపడి మురిసిపోయేదాన్ని. అలాంటిది ఆయన ప్రాణాలతో కొట్టుమిట్టాడుతున్న సమయంలో కూడా నీ కళ్ళంట కన్నీళ్లు కూడా రాలేదు. అసలు నువ్వు మనిషివే కాదే. నిలువెల్లా స్వార్థం, కుట్రలు, కుతంత్రాలు ఇవే నిండిపోయాయి నీకు. నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం కలుగుతుంది. నువ్వేంటో, నీ మనస్తత్వం ఏంటో, నీ పరిస్థితి ఏంటో నాకు అస్సలు తెలియట్లేదు జ్యోత్స్న. నిన్ను చూడాలంటేనే నాకు ఏదోలా ఉంది, ఒళ్ళంతా కంపరంగా ఉంది అని చెప్పి ఇంకా పారిజాతం కాస్త జ్యోత్స్నను తిట్టిన తిట్టు తిట్టకుండా తిడుతుంది. తిట్టేసరికి మనసు, పద్ధతి, గుణగణాలు అన్నీ మార్చుకుంటే నీ ఉనికికి ఎలాంటి లోటు ఉండదు, అది నువ్వు గుర్తుపెట్టుకో. దాసుకు కూడా దీపంటే ఇష్టమే. దీపకు ప్రమాదం తలపెడుతున్నావని దాసుకు తెలిసిన మరుక్షణం దీప గురించి బట్ట బయలు చేయడానికి వెనకాడడు. అర్థమవుతుందా? జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదు అని చెప్పే పరిస్థితితో పాటు ఈ ఇంటి వారసురాలు ఎవరో కూడా దాసుకు తెలుసు. కానీ ఆ విషయాన్ని బయట పెట్టడం లేదు. ఆ వారసురాలు గురించి కూడా బయటకు వచ్చే పరిస్థితి వస్తుంది అని చెప్పి ఇంకా జ్యోత్స్నకు కాస్త పారిజాతం వార్నింగ్ ఇస్తుంది. ఇంకా అలా వార్నింగ్ ఇచ్చిన తర్వాత పారిజాతం కాస్త ఏం మాట్లాడకుండా సైలెంట్గానే ఉండిపోతుంది. జ్యోత్స్న సైలెంట్గా ఉండిపోయి నువ్వు ఎన్ని చేసినా, ఎన్ని ప్రయత్నాలు చేసినా దీపను మాత్రం ఏమీ చెయ్యాలని మాత్రం కలలో కూడా అనుకోవద్దు అని చెప్పి గట్టిగానే వార్నింగ్ ఇస్తుంది. మరి ఇటు కార్తీక్ వార్నింగ్ ఇచ్చాడు, పారిజాతం వార్నింగ్ ఇచ్చింది. మరి ఈ ఇద్దరి వార్నింగ్కి జ్యోత్స్న ఆగుతుందా? జ్యోత్స్న అజెండా ఏంటి? దీప కడుపులోని బిడ్డను అంతం చేయడం, దీపను అంతం చేయడమే కదా. మరి ఎవరెన్నిసార్లు చెప్పినా జ్యోత్స్న తన పద్ధతిని, తన మనస్తత్వాన్ని మార్చుకుంటుందా? కుక్కతోక వంకర అన్నట్టుగానే ఎంత వంకర తీయాలని ఎన్ని రాళ్ళు కట్టినా తన బుద్ధి మారనట్టుగా జ్యోత్స్న బుద్ధి కూడా మారకుండా అలాగే ప్రయత్నాలు చేస్తే కార్తీక్ ఊరుకుంటాడా? దీపే ఇంటి అసలైన వారసురాలన్న నిజం బయట పెట్టాలనే కదా మీరు కూడా కోరుకుంటారు. వీడియోకి ఒక లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.